Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలో అంబటి రాంబాబు దిష్టిబొమ్మ దహనం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అనుచిత వ్యాఖ్యలతో, అసభ్య పదజాలంతో దూషించినందుకు నిరసనగా మాజీ మంత్రి అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దహనం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు. వారు మాట్లాడుతూ అంబటి రాంబాబుకు మతిస్థిమితం కోల్పోయిందని, ముఖ్యమంత్రి అనే గౌరవం కూడా లేకుండా చంద్రబాబు గారిని ఇష్టానుసారం నోటికొచ్చినట్లు మాట్లాడినందుకు తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందన్నారు. వెంటనే ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రొద్దం సింగిల్ విండో అధ్యక్షులు నీరుగంటి వీరాంజనేయులు, 1వ క్లస్టర్ ఇన్ఛార్జ్ సిద్దన్న, మండల కార్యదర్శి ఎన్ రామకృష్ణ, పంచాయతీ కన్వీనర్ వాల్మీకి చిరంజీవి, చిన్నమంటూరు పవన్, ఈసీ హరీష్, చెన్నకేశవులు, చంద్రశేఖర్, అక్బర్, పెద్ద చిక్కలరెడ్డి, Ugrappa, Chandramohan, field assistant Narasimhamurthy, Boya Mutyalu, Mitta Ramanji, Pedaballi Ramesh, school committee chairman Suresh, mechanic Raju తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బూతుల పార్టీ, బూతుల పార్టీ, అంబటి రాంబాబు, అంబటి రాంబాబు, అంబటి రాంబాబు, అంబటి రాంబాబు, అంబటి రాంబాబు, బూతుల పార్టీ, బూతుల పార్టీ, బూతుల పార్టీ. ఆంబోతు, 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 ఆంబోతు. YSR party, YSR, YSR party, YSR. ఆంబోతు, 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 ఆంబోతు.
ఏ నిలబెట్టు, నిలబెట్టు, అట్లే నిలబెట్టు, నిలబెట్టు. ఇప్పుడు నిలబడుకోండి, అందరూ నిలబడుకోండి.
అంబాటి, అంబాటి, దున్నపోతు అంబాటి, అంబోతు అంబాటి, అంబాటి రాంబాబు, అంబాటి రాంబాబు, రాంబాబుని వెంటనే, రాంబాబుని వెంటనే, అంబోతు రాంబాబు, అంబోతు రాంబాబు.
అంబటి రాంబాబుని వెంటనే, అంబటి రాంబాబుని వెంటనే, అంబటి రాంబాబుని వెంటనే.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా ప్రజల సంక్షేమమే తన వదిగా పనిచేస్తున్న మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ఆర్ పార్టీకి చెందిన మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు అసభ్య పదజాలంతో దూషించడం నిజంగా సిగ్గుచేటు. ఈ ఆ పదాలను వింటుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ తలదించుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అభివృద్ధి చేస్తున్న రాష్ట్ర మంత్రిని కానీ ముఖ్యమంత్రిని కానీ ఏదో విధంగా అడ్డుకోవాలనే దురుద్దేశంతో ఇలాంటి పదజాలంతో విద్వేషాలు విధ్వంసాలు సృష్టిస్తున్నారు. ఇలాంటి వారిని బహిరంగంగా తిరగకుండా వాళ్ళ పార్టీని బహిష్కరిస్తూ ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని, అలాగే అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ చేస్తూ ఇట్లు రొద్దం తెలుగుదేశం మండల పార్టీ.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన ఒక భూతల మంత్రి సంబరాల రాంబాబు, అరగంట రాంబాబు అనే వ్యక్తి తన మతిస్థిమితం కోల్పోయి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం అతని అవివేకానికి నిదర్శనమని రొద్దం తెలుగుదేశం పార్టీ ముక్తకంఠంతో ఖండిస్తుంది. ఎందుకంటే ఇంకా అంబటి రాంబాబు ఇంకా మేము అధికార పార్టీలో ఉన్నామనే భ్రమలో ఉన్నాడే తప్ప ప్రతిపక్షం లేనట్టుగా మాట్లాడుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. ఆయన నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన నోరు బండబూతులతో తిట్టేది, ఇలా చేయడం ఆయనకు ఒక వెన్నుతో పెట్టిన విద్య. అతనిని వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని చెప్పేసి రొద్దం మండలం టీడీపీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారికి వెంటనే క్షమాపణ చెప్పి యావత్తు తెలుగుదేశం పార్టీకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి అంబటి రాంబాబును కోరుతూ హెచ్చరిస్తున్నాము.